అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం సెకండ్ ఆక్వా రేడియన్స్ డీప్ క్లెన్సింగ్ జెల్ అప్పగంతలకు మనం కొన్న బట్టలన్నీ వాళ్ళకి బాగా నచ్చయ్యండి సరే కానీ రేపు రధాన్ని కూడా పెళ్ళికొడుకు ఒక సూట్ ఏర్పాటు చేయండి విజయాల వరకు మన ఏర్పాట్లు అన్నీ నచ్చినట్టే ఉన్నాయి అవునండి వాళ్ళందరూ చాలా సంతోషంగా ఉన్నారు రండి పాప ఫోన్ చేస్తుందా అందరూ కొంచెం దగ్గరగా నీచోండి వీడియో తీయాలి ఆంటీ మీరుండీ వీడియో తీంచుకుందాము కంపోజ్ అవ్వట్లేదు ఒక ఇద్దరు తప్పుకొని తర్వాత తీద్దాం చెప్తున్నారుగా ఇప్పుడు మీరు వీడియో తీయించుకోకపోతే కొంపలే మురిగిపోవు పెళ్ళండి తర్వాత తీయించుకోండి మీ ఇద్దరు ఇంకొంచెం దగ్గరగా రండి ఇంకొద్దిగా ఓకే అంత కొంపలే మునిగిపోయాన్ని మధుర పంతులోనే కూర్చున్నారు పెద్ద పెద్ద కోటేశ్వర్లు వాళ్ళ పన్ను మానుకుని ఫంక్షన్కి వచ్చారు మీరు పీకల దాకా మెక్కే వరకు వాళ్ళు వెయిట్ చేయాలా మీరేమైనా పెద్ద కలెక్టర్ ఉద్యోగం వెలుగుపెడుతున్నారా ఏంటి లేవండి తర్వాత బంతిలో తీరిగ్గా మెక్కుతురు రావయ్యా యాకులు తీసేయ్ నీకు కొంచెమైనా మర్యాద తెలుసా వాళ్ళని ఇలా సగులోనే లేపేస్తావా మాకు మేముగా రాలేదు నువ్వు శుభలేఖిస్తేనే పెళ్లికి వచ్చావు ఇక్కడ ఇంత మంది తింటున్నారు మా ఆయన ఒక్కరే చీపుగా కనిపించారా ఊరుకోండి నా మొగుడు ఈ రోజు మామూలు మనిషే కానీ ఏదో ఒకరోజు పెద్ద పొజిషన్ కు వస్తాడు అప్పుడు మీరంతా మావాడేంటూ పళ్ళీ కిస్తూ మా ఇంటి మెట్లు ఎక్కుతారు అప్పుడు చెప్తాం బాగోతా ఏంట్రా ఈరోజు ఒక్కడ కూడా రావట్లేదు అదేరా నేను ఆలోచిస్తున్నాను

ఐదు సార్ నా మీద నువ్వేలా నాకు ఫేస్ రీడింగ్ చాలా బాగుంది సార్ ముఖం చూసి ఒంటి మీద ఈజీగా చెప్పగలను ఓ ఆ పందెం ఎంత వేలు సార్ నా ఒంటి మీద అసలు మచ్చే లేదు ఉందని వీడు ఐదు వేలు పందెం కాశాడు ఇన్నాళ్లకు దొరికాడు ఈ రోజు వీడు ఐదు వేలు పై నా పిల్లంత మచ్చ నా ఒంటి మీద షోర్ పక్క చూసుకో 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 ఉందా లేదండి ఉందా లేదండి ఇక్కడ హలో నా ఒట్టు మీద మచ్చ ఉందా లేదు లేదు కదా మేడం నా ఒట్టు మీద మచ్చ ఎవరైనా ఉందా లేదు థ్యాంక్ యూ ఎక్కడరా మచ్చా లోపల తొడ మీద ఉండుంటదా తొడ మీద బాడీ అయిపోయింది తొడకొచ్చావా అందరూ చూడండి నా ఒంటి మీద పైనాపినంత మచ్చుందేమో ఉందా లేదు ఉందా లేదే ఏంటి వసూలు చేసేది నడి రోడ్డు మీద నిన్ను డ్రైవర్ తో నిలబెడతానని పందెం కట్టాడు గెలిచాడు నీకు అసలు బుద్ధి ఉందా ఎవరికైనా పైనాపిల్ సైజు పుట్టుమచ్చి ఉంటుందా వాడు చూపించమనంగానే ఇక్కడ చూసుకో ఇక్కడ చూసుకో యాదవ ఫోజులు ఒకటి ట్రాన్స్ఫర్ అయింది అన్నయ్యకి అయితే మీరెందుకన్నా వెళ్ళడం మాతనే ఉండొచ్చు కదా నీకు తెలుసు కదరా పిల్లల్ని చూడకుండా నేను ఉండలేనని అయినా ఎక్కడికి వెళ్తున్నాం పక్కూరేగా అది మైళ్ళ దూరం అప్పుడప్పుడు వస్తుంటాగా సరే జూలీ మళ్ళీ నీ పెళ్ళికి వస్తావా అమ్మ వెళ్ళొస్తాం బాయ్ బాయ్ నిన్న మా అమ్మ దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది ఏం రాసింది నాకేదో మ్యాచ్ వచ్చిందంట ఇవ్వు ఇలా పాడైపోయింది నీళ్ళు చూడు ఎలా వేస్ట్ అయిపోతున్నాయో ప్లంబర్ లేదు మరేంటి కానీ అమ్మే తొందర పెడుతుంది ఈసారి తప్పదు మిస్టర్ ఇది స్కూల్ ఈ కాంపౌండ్ లో సిగరెట్ కాల్చకూడదు మిమ్మల్ని చూసి పిల్లలు కూడా చెడిపోయే అవకాశం ఉంది ఆయన ఎవరో తెలుసా నీకు ఎవరైతే ఏంటి స్కూల్లో సిగరెట్ కాల్చకూడదు మిస్టర్ సిగరెట్ పారేయండి ఆయన ఎవరో తెలియకుండా అలా మాట్లాడిస్తావేంటి ఆయన స్కూల్ కరెస్పాండెంట్ గారు అబ్బాయి తలుచుకుంటే నేను డిస్మిస్ చేయగలరు అనవసరంగా తిట్టాననుకుంటున్నావు కదా అదేం కాదు ఆయన చేసింది పద్ధతి కాదని చెప్పాను డిస్మిస్ చేస్తారా చేయని కరెస్పాండెంట్ కొడుకు అయితే అవ్వచ్చు కానీ తప్పు తప్పే ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందిరా ఇక్కడ ఇక్కడే ఎక్కడో తినేసి వెళ్ళిపోదాం లేదురా ఇంట్లో నా గురించి నందిని వెయిట్ చేస్తుంది నేను తినందే తను తిన్ను ఈ రోజుల్లో మొగుడు బుర్ర తినే పెళ్ళాలన్నారు కానీ బువ్వ తినకుండా ఎదురు చూసి వాళ్ళు ఎక్కడ ఉన్నారా నిజంరా నేను తిని మిగిల్చిందే తను తింటుంది అలాగే అలవాటు చేసుకుంది నా పిల్లలు ఇంకా బెటర్ అది తినగా మిగిలింది నేను తినాలి సరే సరే నువ్వు బయలుదేరు మేము ఎక్కడ ఏదో తినేసి ఇంటికి వెళ్తాం రే మీరు రా ముగ్గురు కలిసి మా ఇంట్లో తృప్తిగా పొం చేద్దాం వద్దురా ఇంత అర్ధరాత్రి ఆమె డిస్టర్బ్ చేయడం ఎందుకు ఏం పర్వాలేదు వచ్చిన అతిథులను మర్యాద చేయటంలో మా ఆవిడ ఫస్ట్ సరే సడన్ గా గెస్ట్ వస్తే ఇంట్లో భోజనం ఉండదు కదరా అలాంటి ప్రాబ్లం ఏమి లేదు మా ఇంట్లో ఎప్పుడు ఒక మనిషికి ఎక్స్ట్రా ఉంటుంది ఒకవేళ లేకపోతే రెండే నిమిషాలు రెడీ చేస్తుంది రెండు నిమిషాల్లోనా వచ్చి చూడండి ఏదో రెండు స్పెషల్ ఐటమ్స్ చేస్తుందిరా నందు నందిని ఏంటండి ఒక టైము పద్ధతి లేకుండా అర్ధరాత్రులు వస్తారు భోజనమేగా డైనింగ్ టేబుల్ మీద ఉంది రోజుల్లాగే మీరే పెట్టుకుంటేనండి ఓ అది నందిని కొంచెం నీరసంగా ఉన్నట్టుందా మనం పట్టించుకున్నావు ఓకే కమ్ రండి తీసుకో నువ్వు కూడా తీసుకో యా రండి తీసుకో రైస్ ఇది సరిపోద్ది ఏమండి చికెన్ బాగుందని మొత్తం నేనే చేశాను ఈ ఒక్క రోజు మిగిలిన దాంతో అడ్జస్ట్ చేసుకోండి ఓకే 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 వేసుకో అది నెయ్యి కావాలా వద్దు ఇదే నెయ్యిలో ఉంది ఆహా అది ఏంటది నేను తినగా మిగిలింది తను తినకపోతే మా ఆవిడ నిద్రపోదు ఏమండి అన్నం కొంచెమే ఉంది ఏం మిగిల్చకండి కుక్కకి ముందే వేసేసాను ఏవండీ మీరొక్కరే వచ్చారు కదా ఫ్రెండ్ గిన్నెని ఏ తల మార్చినవాన్ని తీసుకురాలేదుగా ముఖ్యంగా బొండాం కాడు అదే రమేష్ రాలేదు కదా గురేయ్ నీ నందుని నా పెళ్ళమే బెటర్ రా తన్న తిట్టిన సాయంత్రం వచ్చేటప్పటికి శుభ్రంగా భోజనం పెడుతుందరా వద్దులే వాటర్ వేస్ట్ బాబు అశోక్ జరిగిన చరిత్ర మన మధ్యనే ఉండని బయటికి లీక్ అయితే మన ఇద్దరు కి అంత మంచిది కదా మనిషి అని కూడా ఎవడో తినరాచే రెండు నిమిషాల్లో వంటలంట ఇలాగే ఎడతాయి అసలు నీకు అసలు ఏమైంది వాళ్ళ నీకు కొంచెమైనా మేనర్స్ ఉందా ఫ్రెండ్స్ ని భోజనాన్ని పిలిస్తే ఇలా ఇన్సల్ట్ చేస్తావా నాకు మేనర్స్ కాదండి మీకు కల్చర్ తెలుసా ఇంట్లో పెళ్లి అమ్మాయి ఉంది అర్ధరాత్రులు మీరు ఇలా ఫ్రెండ్స్ ని ఇంటికి తీసుకొస్తే చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారు రేపు అమ్మాయి పెళ్లికి ఏదైనా ప్రాబ్లం వస్తే మీరు ఫ్రెండ్స్ తో వచ్చారని నాకు ముందే తెలుసు అందుకే అలా మాట్లాడాను మీకోసం ఉంచిన హాట్ ప్యాక్ ని దాచేసి కావాలనే ఇలా చేశాను రేపు పగలు మీ ఫ్రెండ్స్ ని ఇంటికి పిలవండి నాలుగు రకాల వంటలతో అన్నం పెడతాను మీరు కూర్చొని నివాటిస్తారు అది నా నందిని